హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu book reader YouTube channel. మీకు నచ్చే మెచ్చే ఎన్నో పుస్తకాలు అలాగే స్టోరీస్ని ఈ ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మీరేమైనా కొత్తగా విజిట్ చేసినట్టుగైతే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఒక లైక్, కమెంట్ కొట్టండి. చెప్పడం మర్చిపోయాను, మీరు నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే డిస్క్రిప్షన్లో అదేవిధంగా కమెంట్ సెక్షన్లో ఈ ఛానల్కి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ యొక్క పేజ్ లింక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి నన్ను మీరు ఫాలో అవ్వండి. చివరిగా ఇంకొక మాట, ఈ పుస్తకాన్ని కానీ మీరు కొనుక్కుని చదువుకుని ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఈ పుస్తకానికి సంబంధించిన ప్రొడక్ట్ యొక్క లింక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులోకి వెళ్ళి కొనుక్కోండి. ఇంకెటువంటి ఆలస్యం చేయకుండా పుస్తకాన్ని ప్రారంభించేద్దామా? Let's go. ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ పృథాకుమార, మనస్సును నాయందే ఆసక్తము చేసి నా సంపూర్ణ భావనలో యోగ సాధన ద్వారా ఏ విధంగా నీవు నిస్సందేహంగా నన్ను పూర్తిగా తెలుసుకొనగలవో ఇప్పుడు విను. జ్ఞాన విజ్ఞానములు రెండింటితో పాటుగా ఈ జ్ఞానమును పూర్తిగా నీకిప్పుడు నేను ప్రకటిస్తున్నాను. ఇది తెలిసిన తరువాత నీకు తెలుసుకోవలసింది ఏదీ మిగలదు. పలువేలాది మనుషులలో ఎవడో ఒకడు పూర్ణత్వానికై యత్నిస్తాడు. ఇక పూర్ణత్వమును సాధించిన వారిలో అరుదుగా ఒక్కడు నన్ను యథార్థంగా తెలుసుకుంటాడు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, మిథ్యహంకారము అనే ఈ ఎనిమిది అంశాల సముదాయము నా భిన్న ప్రకృతిని ఏర్పాటు చేస్తుంది. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, వీటికి అన్యంగా నా పరాప్రకృతి వేరొక్కటి ఉన్నది. అది ఈ భౌతికమైన అపరాప్రకృతి వనరులను తమ స్వలాభానికి ఉపయోగించుకునే జీవులను కూడి ఉంటుంది. సృష్టించబడిన జీవులన్నింటికీ ఈ రెండు ప్రకృతులే మూలము. ఈ జగత్తులోని భౌతికమైన సమస్తానికి, ఆధ్యాత్మికమైన సమస్తానికి ఉత్పత్తి వినాశము రెండూ కూడా నేనేనని నిశ్చయంగా తెలుసుకోవలసింది. ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైన సత్యము లేనేలేదు. దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైననే ఆధారపడి ఉన్నది. ఓ కుంతీపుత్ర, నేను నీటిలోని రుచిని, సూర్యచంద్రుల కాంతిని, వేద మంత్రాలలో ఓంకారమును అయి ఉన్నాను. ఆకాశంలో శబ్దమును, మనిషిలోని సామర్థ్యమును నేనే.
నేను భూమి యొక్క మూల సుగంధమును, నేను అగ్నిలో వేడిని, నేను జీవులందరి ప్రాణమును, నేను తపస్సులందరిలోని తపస్సును. ఓ పృథాకుమార, నేనే సర్వప్రాణులకు సనాతన బీజమునని, బుద్ధిమంతులలోని బుద్ధినని, శక్తిమంతులందరిలోని శక్తినని తెలుసుకోవలసింది. నేను బలవంతులలోని కామరాగములు లేనట్టి బలమును. ఓ భారతులలో ప్రధానుడా అర్జున, ధర్మ విరుద్ధము కానట్టి మైథున భోగమును నేను. సత్వగుణము, రజోగుణము లేదా తమోగుణమునకు చెందిన జీవుని భావములన్నీ నా శక్తి చేతనే కలిగాయని తెలుసుకోవలసింది. ఒక భావనలో నేను సమస్తమైన సర్వస్వతంత్రుడిని. నేను ప్రకృతి గుణాల ఆధీనంలో లేను, ఎందుకంటే దానికి విరుద్ధంగా అవి నాలోనే ఉన్నాయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే త్రిగుణాలచే మోహితమై సమస్త జగత్తు ఆ గుణాలకు అతీతుడను, నశింపులేనివాడను అయిన నన్ను తెలుసుకోలేకపోతున్నది. ప్రకృతి త్రిగుణాలను కూడినట్టి నా ఈ దివ్యశక్తి దాటశక్యము కానిది. కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులభంగా దాటగలుగుతారు. మహామూఢులు, నరులలో అత్యంత అధములు, మాయచే జ్ఞానము అపహరించబడిన వారు, నాస్తికమైన దానవ ప్రవృత్తిని చేపట్టేవారు అయినట్టి దుష్టులు నాకు శరణుజొచ్చరు. ఓ భరతవంశ శ్రేష్ఠుడా, దుఃఖంలో ఉన్నవాడు, ధనమును కోరేవాడు, జిజ్ఞాసువు, బ్రహ్మజ్ఞానమును అన్వేషించేవాడు అనే నాలుగు రకాల పుణ్యాత్ములు నాకు భక్తియుత సేవ చేస్తారు. వీరందరిలో పూర్ణజ్ఞానంలో ఉన్నవాడు, సర్వదా విశుద్ధ భక్తియుత సేవలో నెలకొనేవాడు అయిన వ్యక్తి ఉత్తముడు. ఎందుకంటే నేను అతనికి అతి ప్రియమైన వాడిని, అతడు నాకు ప్రియమైనవాడు. ఈ భక్తులందరూ నిస్సందేహంగా ఉదాత్త జీవులే. కానీ నన్ను గురించిన జ్ఞానంతో ఉన్నవాడు నా వంటి వాడేనని నేను భావిస్తాను. నా దివ్యమైన సేవలో నెలకొన్నవాడే అతడు ఉత్తమము, పరమగతి అయిన నన్ను తప్పక పొందుతాడు. నిజముగా జ్ఞానంలో ఉన్నవాడు పలు జన్మ మృత్యువుల తరువాత నన్నే సర్వకారణాలకు కారణునిగాను సర్వస్వముగాను తెలుసుకొని నన్ను శరణుజొచ్చుతాడు. అటువంటి మహాత్ముడు అతి దుర్లభుడు. భౌతిక వాంఛలచే బుద్ధి అపహరించబడిన వారు దేవతలకు శరణుజొచ్చి తమ స్వభావాలను అనుసరించి ప్రత్యేకమైన పూజా నియమాలను అనుసరిస్తారు. పరమాత్మునిగా నేను ప్రతి ఒక్కని హృదయంలో ఉన్నాను. ఎవడేని ఒక దేవతను పూజించగోరగానే నేను అతని శ్రద్ధను సుస్థిరము చేసి ఆ దేవతకు అతడు అంకితమయ్యేటట్లు చేస్తాను.
అటువంటి శ్రద్ధను కలిగిన వాడై అతడు ఒక ప్రత్యేకమైన దేవతను పూజించి తన కోరికలను ఈడేర్చుకుంటాడు. కానీ నిజానికి ఆ లాభములన్నీ కేవలము నా ద్వారానే ఇవ్వబడతాయి. అల్పబుద్ధి కలిగిన మనుషులు దేవతలను పూజిస్తారు, కానీ వారు ఇచ్చే ఫలాలు పరిమితమైనవి, తాత్కాలికమైనవి. దేవతలను పూజించేవారు దేవతాలోకాలకు వెళతారు, కానీ నా భక్తులు చివరకు నా పరమలోకానికి చేరుకుంటారు. నన్ను పూర్తిగా ఎరుగనట్టి బుద్ధిహీన జనులు దేవదేవుడనైన నేను తొలుత నిరాకారునిగా ఉండి ఇప్పుడు ఈ రూపమును పొందానని తలుస్తారు. అల్పజ్ఞానము వలన వారు నశింపులేనిది, ఉత్తమమైనది అయిన నా మహోన్నతమైన స్వభావమును తెలుసుకోలేరు. మూఢులకు, బుద్ధిహీనులకు నేనెన్నడూ వ్యక్తము కాను. వారికి నేను నా అంతరంగ శక్తిచే కప్పబడి ఉంటాను. అందుకే నేను పుట్టుక లేనివాడనని, నశింపులేనివాడనని వారెరుగురు. ఓ అర్జున, దేవదేవునిగా నేను గతంలో జరిగిపోయిన సమస్తమును, ప్రస్తుతము జరుగుతున్న సమస్తమును, జరగబోయే వాటన్నింటినీ ఎరిగి ఉన్నాను. నాకు జీవులందరూ కూడా తెలుసు, కానీ నన్నెవ్వరూ ఎరుగరు. ఓ భరతవంశీయుడా, శత్రువులను జయించినవాడా, కోరిక, ద్వేషము నుండి కలిగినట్టి ద్వంద్వాలచే మోహితులై జీవులందరూ భ్రాంతిలో జన్మిస్తున్నారు. పూర్వజన్మలోనూ ప్రస్తుత జన్మలోనూ పుణ్యరీతిలో వర్తించిన వారు, పాపములు పూర్తిగా నశించిన వారు అయిన జనులు భ్రాంతిమయ ద్వంద్వాల నుండి ముక్తులై స్థిర నిశ్చయంతో నా సేవలో నెలకొంటారు. ముసలితనము నుండి, మృత్యువు నుండి ముక్తిని పొందడానికి యత్నించే బుద్ధిమంతులు భక్తి యోగముతో నన్ను ఆశ్రయిస్తారు. దివ్య కర్మల గురించిన సమస్తమును పూర్తిగా ఎరిగిన కారణంగా వారు నిజంగా బ్రహ్మమే అయి ఉన్నారు. దేవదేవుడనైన నన్నే సమస్త జగత్తుకు, దేవతలకు, సమస్త యజ్ఞాలకు అధిపతిగా ఎరిగి నా సంపూర్ణ భావనలో ఉండేవారు మరణ సమయంలోనైనా నన్ను అర్థం చేసుకొని ఎరిగి ఉంటారు. శ్రీమద్భగవద్గీతలోని జ్ఞాన విజ్ఞాన యోగం అనే ఏడవ అధ్యాయానికి భక్తి వేదాంత భాష్యము సమాప్తము.